అద్దెకు విద్యుత్ వాహనాలు అందిస్తున్న హలా హలా మొబిలిటీ అనమాట. హలా మొబిలిటీ, హెచ్ఏఎల్ఏ హలా మొబిలిటీ అనమాట. ఇది అంకుర సంస్థ అనమాట. దీన్ని ఆనంద్ పరీక్, శ్రీకాంత్ రెడ్డి, స్నేహిత్ రెడ్డి అనేవాళ్ళు స్థాపించారన్నమాట. ఈ హలా అంటే స్పానిష్లోని అద్భుతం అనమాట. అది స్పానిష్లోని అద్భుతం అనే అర్థం అనమాట హలా అంటే. ఇది ఈ హలా అన్నది ఇప్పుడు విద్యుత్ వాహన మోడళ్ళు సరికొత్తగా విపణిలోకి వస్తున్నాయి కదా. ప్రస్తుతం వాడుతున్న బైకులను వదిలేసి విద్యుత్ మోడల్ కొందామంటే డబ్బులు అందరి దగ్గర ఉండవు అనమాట. అలాంటి వాళ్ళు ఇలాంటి వారు ఈ విద్యుత్ వాహనాలు కొనకుండానే అద్దెకు తీసుకోవచ్చు అనమాట. ఇది రోజుకి ఇస్తారు, పదకొండు నెలలకు కూడా అద్దెకి ఇస్తారు అనమాట. ఈ ప్రస్తుతం టీ హబ్ కేంద్రంగా ఈ సంస్థ ఉందన్నమాట. ఇరవై వాహనాలుతో నడుపుతుంది అనమాట. అప్పుడు ఇరవై వాహనాలు ఉండేవి ప్రస్ అప్పుడు ప్రస్తుతం రెండు వేల దాకా ఉన్నాయన్నమాట. ఇంకో ఐదు వేల వరకు వచ్చాయన్నమాట. ఈ హలా దగ్గర డెబ్బై ఎనిమిది మంది ఉద్యోగులు అనమాట. హైదరాబాదు, విశాఖపట్నం, చెన్నై, ముంబై, పూణేలోని వీళ్ళు ఈ చేస్తున్నారు అనమాట. వాహనాలు అద్దెకిస్తున్నారు అనమాట. అంటే వీళ్ళకి టీ హబ్కి చెందిన టీ ఏంజిల్స్ నుంచి కూడా ఎనిమిది కోట్లు పెట్టుబడి వచ్చాయన్నమాట. ఇంకో ఎనిమిది కోట్లు కూడా పెట్టుబడులు వచ్చాయన్నమాట వీళ్ళకి. అట్లా కూడా సహకరించారన్నమాట. మొత్తానికి అరవై ఐదు ఇంకో అరవై ఐదు వే అరవై ఐదు కోట్లు పెట్టుబడులు వస్తున్నాయన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే భవిష్యత్తులోని విద్యుత్ ఆటోలు అద్దె కార్లు కూడా అందుబాటులో తేవాలని నిర్ణయిస్తున్నమాట. వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఒక నూట యాభై మంది డెలివరీ బాయ్స్ హైదరాబాద్లోని ఈ హలా తీసుకుని, హలా మొబిలిటీ నుంచి వాహనాలు తీసుకుని డెలివరీ బాయ్స్ పనిచేస్తున్నారు అనమాట. ఇది కూడా మంచి విషయమే. ఈ హలాని, ఈ అంకురాన్ని కూడా మనం అభినందించాలన్నమాట. ఈ హలా మొబిలిటీని వినియోగదారులకి కూడా వీళ్ళు కొంతవరకు ఉపయోగపడుతున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.